కిడ్నీ రాకెట్ ఆట కట్టించిన కోదాడ పోలీసులు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ కేంద్రంగా సాగుతున్న కిడ్నీ దందా. కోదాడకు చెందిన నరేష్ అనే డయాలసిస్ రోగికి విజయవాడలో ఆపరేషన్. బాధితుడి నుంచి 22 లక్షలు కాజేసిన ముఠా. ఆసుపత్రి బిల్లు చెల్లించకపోవడంతో వెలుగులోకి వచ్చిన దందా. బాధితుడి ఫిర్యాదుతో 6 ముఠా సభ్యులు అరెస్ట్, మరో 4 పరారీలో ఉన్నారు. కిడ్నీ రాకెట్ ఆట కట్టించిన కోదాడ పోలీసులు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ కేంద్రంగా సాగుతున్న కిడ్నీ దందా. చట్టవిరుద్ధంగా కిడ్నీ మార్పిడి చేస్తున్న 10 మంది సభ్యులు గల ముఠా. డయాలసిస్ రోగులే లక్ష్యంగా దందా. కిడ్నీ మార్పిడికి కావలసిన సర్టిఫికెట్లు ఇప్పిస్తామని నమ్మబలికి బాధితుల నుంచి డబ్బు వసూలు చేస్తున్నారు. కోదాడకు చెందిన నరేష్ అనే డయాలసిస్ రోగికి విజయవాడలో ఆపరేషన్. బాధితుడి నుంచి 22 లక్షలు కాజేసిన ముఠా. ఆసుపత్రి బిల్లు చెల్లించకపోవడంలో వెలుగులోకి వచ్చిన దందా. బాధితుడి ఫిర్యాదుతో 6 ముఠా సభ్యులు అరెస్ట్, మరో 4 పరారీలో ఉన్నారు. ఇప్పటి వరకు ముఠా సభ్యులు 10 కిడ్నీల మార్పిడి చేసినట్టు పోలీసులు గుర్తించారు.
అందరికీ నమస్కారం. సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ సూర్యాపేట ఇన్స్పెక్టర్ శివకుమార్ వాళ్ళ సిబ్బంది, అదేవిధంగా Kodad town CI Shivashankar, SI Sudheer and వాళ్ళ సిబ్బంది అంతా కలిసి మాకు వచ్చిన ఒక ఫిర్యాదు, ఒక మనిషి కోదాడ పట్టణాన్ని పరిధికి చెందిన ఒక వ్యక్తి కిడ్నీలు ఖరాబ్ అయితే అతని ఈ కిడ్నీని తీసుకోవడం కొరకు విజయవాడకు చెందిన అమెరికన్ కిడ్నీ సెంటర్ హాస్పిటల్ని వాళ్ళు ట్రీట్మెంట్ కొరకు వెళ్తే అక్కడ కొంతమంది బ్రోకర్లు అతనికి చట్ట నిబంధనలకు లోబడే కిడ్నీని సమకూరుస్తామని చెప్పడం వల్ల దానిని నమ్మిన బాధితుడు అతనితో కలిసి ఈ డీల్ని మాట్లాడుకొని దాదాపు 12 లక్షల రూపాయలు అతనికి ఇవ్వడం జరిగింది. ఈ తాతారావు అనే వ్యక్తి, కందూరి తాతారావు అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ బాధితుని కూడా చట్టంలో నిబంధనలు ఇవన్నీ తెలియకపోవడం వల్ల అతన్ని డార్క్లో పెట్టి అతనికి ఏం తెలియకుండా ఈ తాతారావు ఈ కొండెం రమాదేవి అనే ఒక లేడీ సహకారం తీసుకొని ఈ మానవ అవయవాలు, టిష్యూల యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ చట్టంలోని కొన్ని నిబంధనలను ఆసరాగా చేసుకొని ఫోర్జ్డ్ డాక్యుమెంట్లను క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఫోర్జ్డ్ డాక్యుమెంట్లు అంటే కిడ్నీ ఇచ్చే వ్యక్తి తీసుకునే వ్యక్తికి రక్త సంబంధికుడుగా ఐడి ప్రూఫ్లు కానీ, అదేవిధంగా దానికి కావాల్సిన చట్టపరమైన డాక్యుమెంట్లు, ఇతర డాక్యుమెంట్లు, అధికారుల డాక్యుమెంట్లు కానీ, స్టాంపులు కానీ, సిగ్నేచర్లు కానీ ఇవన్నీ కూడా ఫోర్జ్డ్ డాక్యుమెంట్లని ఈ రమాదేవి సహకారంతో తయారు చేసి వాటిని ఈ హాస్పిటల్లో పనిచేసే సిబ్బందిని వాళ్ళది కూడా ఇందులో సహకారం తీసుకొని ఆ హాస్పిటల్కి సబ్మిట్ చేసి ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇది డిసెంబర్ 2024లో చేయడం జరిగింది. అయితే ఈ మొత్తం సమాచారంలో ప్రాథమికంగా కొంత సమాచారము మన కోదాడ డిప్యూటీ డిఎంహెచ్ఓ మనోరి రోజా గారికి వాళ్ళకి రావడం జరిగింది. వాళ్ళు కొద్ది సమాచారం వచ్చిన మేరకు మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదులో దర్యాప్తులో భాగంగా జిల్లా ఎస్పీ గారు ఈ special team CCS CI Shivakumar and Kodad town CI Shivashankar, SI Sudheer వీళ్ళ ఆధ్వర్యంలో టీంలు ఏర్పాటు చేసి ఈ మొత్తం టోటల్ కేసుని కూపీలాగడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ కడుపూరి తాతారావు ఈయన కనుమ.